బాపట్లలో ప్లాస్టిక్ నిషేధం అమల్లో ఉండగా మున్సిపల్ సిబ్బంది గడియార స్తంభాల సెంటర్ పరిసరాల్లో షాపులపై రైడ్లు నిర్వహించారు. ఈ సమయంలో ఒక షాప్లో తనిఖీ చేయడానికి వెళ్లిన సిబ్బందిపై షాప్ వారు దాడి చేసి పరుష పదజాలంతో దూషించారని మున్సిపల్ సిబ్బంది ఆరోపిస్తున్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు 120 మైక్రాన్ల కన్నా తక్కువ ప్లాస్టిక్ కవర్లపై నిషేధం అమలు చేస్తున్నామని కమిషనర్ రఘునాథ్ రెడ్డి తెలిపారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
ప్లాస్టిక్ను అందరి సహకారంతో మనం అవాయిడ్ చేయగలుగుతున్నాం. ఇంతవరకు ఎటువంటి ఆరోపణలు అయితే లేవు. అటువంటి యాక్షన్ ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా మీరు మనకు ప్రూఫ్ చూపిస్తే ఇమ్మీడియట్గా ఎవరు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకటే, ఎందుకంటే మన బాపట్ల పట్టణంలో ఇప్పటి వరకు 120 మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ను అందరి సహకారంతో మనం అవాయిడ్ చేయగలుగుతున్నాం. కాబట్టి మీరందరూ కోఆపరేట్ చేసి ఖచ్చితంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మన బాపట్ల పట్టణంలో 100% అవాయిడ్ చేయడానికి తోడ్పడతారని కోరుతున్నాను. Thank you. ఎవరి దగ్గర నుంచి కానీ ఇంతవరకు ఎటువంటి ఆరోపణలు అయితే లేవు. అటువంటి యాక్షన్ ఎవరైనా ఉంటే ఇమ్మీడియట్గా మీరు మనకు ప్రూఫ్ చూపిస్తే ఇమ్మీడియట్గా ఎవరు ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఒకటే, ఎందుకంటే మన బాపట్ల పట్టణంలో ఇప్పటి వరకు 120 మైక్రాన్స్ కన్నా తక్కువ ఉన్న ప్లాస్టిక్ను అందరి సహకారంతో మనం అవాయిడ్ చేయగలుగుతున్నాం.